సోషల్ మీడియాలో natanam star Kodangal U Shekhar ఎంత పాపులర్ అందరికీ తెలిసిందే. అలాగే ఉప్పల్ బాలు కూడా సోషల్ మీడియాలో బాగా ఫేమస్. అయితే తాజాగా సోషల్ మీడియాలో natanam star U Shekhar Uppal Balu lovers అని వార్త వైరల్ అవుతుంది. వీరిద్దరిపై ఎప్పటి నుంచో ట్రోల్స్ వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ ట్రోల్స్ కి natanam star U Shekhar స్పందించారు. అమ్మాయి అబ్బాయి ఉంటేనే లవ్ స్టోరీ మొదలవుతుంది. ఉప్పల్ బాలు అబ్బాయి, నేను అబ్బాయిని, మా మధ్య లవ్ స్టోరీ ఏంటి? మీడియా వాళ్ళు ఎలా రాసుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇక ట్రోల్స్కి ఇచ్చే స్వేచ్ఛ ఇస్తున్నాను. వాళ్ళు ఎంత రాసుకుంటే మేము సోషల్ మీడియాలో అంత ఫేమస్ అవుతామంటూ అన్నారు. ఒక అమ్మాయి అబ్బాయి ఉంటేనే లవ్ స్టోరీ అవుతుంది, ఇద్దరు అబ్బాయిలు ఉంటే అది లవ్ స్టోరీ అవుతుందా అని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో అలా పెట్టడం కరెక్ట్ కాదు కదా అని ప్రశ్నించారు. అలా న్యూస్ క్రియేట్ చేసే వాళ్ళు చేతకాని వాళ్ళని natanam star అసహనం వ్యక్తం చేశారు. మరో సోషల్ మీడియాలో పాపులర్ అయిన అగ్గిపెట్టి మచ్చాతో కూడా ట్రోలింగ్ జరిగింది. అతడు నేను మంచి ఫ్రెండ్స్ అయ్యాము, ఎవరు ఎలా వార్తలు రాసుకున్నా మాకు సంబంధం లేదు, వాటిని పట్టించుకోము, మేము మంచి ఫ్రెండ్స్ గా ఉంటామని అన్నారు. ఉప్పల్ బాలుతో లవ్ ఉందని, అతడితో పెళ్లి జరిగిందని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అది కొన్ని రోజులు బాగానే ట్రెండ్ అవుతుంది. మళ్ళీ కొత్తగా u shekhar మీద ఎలాంటి వీడియో చేయాలని పనికి మాల వాళ్ళు ఆలోచిస్తుంటారు. జనానికి బోర్ కొట్టకుండా ఏదో ఒక న్యూస్ క్రియేట్ చేస్తూ ట్రెండ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత స్వాతి నాయుడుతో పెళ్లి అని క్రియేట్ చేశారు. ఇది నమ్మించడానికి ప్రయత్నం చేశారు. అసలు స్వాతి నాయుడిని నేను ఎప్పుడు కలవలేదు. నాకు కేవలం ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, కుర్చీ తాత, మేమంతా ఒక గ్యాంగ్. స్వాతి నాయుడు అసలు తెలీదు. ప్రజలను ఎంటర్టైన్ చేయడానికి ఇలా తప్పుడు వార్తలు రాస్తూ ఉంటారు. ఇక హీరోల్లో ప్రభాస్ అంటే ఇష్టమని, వర్షం సినిమా నుంచి అతన్ని లైక్ చేస్తున్నానని అన్నారు. ఇక తనపై వస్తున్న ట్రోల్స్ పెద్దగా పట్టించుకోనని, ప్రజలను ఎంటర్టైన్ చేయడానికి ఏదో ఒక వార్త ట్రెండ్ చేస్తూ ఉంటారని, అలాంటివి నమ్మను, ఎవరు ఏమనుకున్నా పట్టించుకోనని తెలిపారు. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.